ప్రస్తుతం భూముల సర్వేపైనే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా చర్చ జరుగుతోంది. ఇప్పటికే కొన్ని చోట్ల భూముల సర్వే ప్రారంభమైంది. భూ రికార్డులో ఉన్న సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలి, ధరణి మీ భూమి పోర్టల్లో ఎంట్రీలో తప్పుంటే సవరించే మార్గాలేమిటి అనే అంశాలపై ప్రభుత్వాలు వివిధ రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాయి. అయితే భూ పరిపాలనలో, భూ రికార్డుల ఆధునీకరణలో, నిర్వహణలో ప్రజలను, యువతను భాగస్వామ్యం చేస్తే మరింత మెరుగైన ఫలితాలు అందుతాయంటున్నారు నిపుణులు సునీల్ కుమార్. ఇందుకోసం ఉమ్మడి వరంగల్, ఉమ్మడి నల్గొండ జిల్లాల్లో నల్సార్ విశ్వవిద్యాలయం ఎనిమిది గ్రామాలను దత్తత తీసుకుని కమ్యూనిటీ భాగస్వామ్యంతో ఓ పైలట్ ప్రాజెక్టును నిర్వహించింది. ఈ ప్రాజెక్ట్ ఇచ్చిన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
భూ పరిపాలనలో, భూ రికార్డుల ఆధునీకరణలో, భూ రికార్డుల నిర్వహణలో ప్రజలని, ఆ గ్రామ యువతి యువకుల్ని ఏ విధంగా భాగస్వాములు చేయొచ్చో ఆలోచన కనుక మనం చేస్తే ఈ భూ రికార్డుల ఆధునీకరణ ప్రయత్నాలు, భూముల సర్వే ప్రయత్నాలు, రికార్డులని సవరించే ప్రయత్నాలు మరింత మెరుగైన ఫలితాలు సాధిస్తాయి. భూ రికార్డుల నిర్వహణలో పంచాయతీలు కావచ్చు, గ్రామ ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు, వారి భాగస్వామ్యాన్ని మనం ఎంత పెంచగలిగితే ఆ ప్రాజెక్ట్ యొక్క విజయం అంత బాగా జరుగుతుంది. అట్లా ఎట్లా చేయాలనే ఆలోచన చేయటం కోసం వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో, అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎనిమిది గ్రామాలను దత్తత తీసుకొని ఈ ఎనిమిది గ్రామాలలో కమ్యూనిటీ భాగస్వామ్యంతో భూముల సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి ప్రయత్నం చేసి భూ సమస్యల్ని పరిష్కరించి రెవెన్యూ రికార్డులో సవరణ చేసి ఒక గ్రామంలో అయితే రీసర్వే చేసి హద్దులు కూడా పాతడం జరిగింది. ఈ రోజున ఆ అనుభవాలను మనం ఒక్కసారి దృష్టిలో పెట్టుకోవాలి. అక్కడ ఏం జరిగింది, ఈ ఎనిమిది గ్రామాల్లో, ఎనిమిది తొమ్మిది గ్రామాలలో ఈ గ్రామాల్లో జరిగిన పైలట్ కార్యక్రమం కూడా నల్సార్ విశ్వవిద్యాలయం నుంచి నిర్వహించడం జరిగింది. ఈ పైలట్ కార్యక్రమం జరిగిన ఒక చిన్న ప్రయత్నం అంటే అంటే ఆ గ్రామంలో ఉన్న ఒక ముగ్గురు నలుగురు యువతీ యువకుల్ని ఎంపిక చేసుకొని, అది కూడా గ్రామస్తుల సహాయంతో వాళ్ళని ఎంపిక చేసి వాళ్ళకి భూ రికార్డుల మీద శిక్షణ ఇచ్చి వారి ద్వారా ఒక మూడు పనులు చేయించడం జరిగింది. ఇంటింటికి వెళ్ళి మీకు సమస్య ఉందా, మీకు భూమి ఉందా, భూమి ఉంటే ఏమైనా సమస్య ఉందా నమోదు చేసుకున్నారు. అదేవిధంగా ప్రతి భూకమతం దగ్గరికి వెళ్ళి దాన్ని ఒక రఫ్ పటం తయారు చేసుకొని అక్కడ మళ్ళీ ఇవే ప్రశ్నలు అడిగి మీకు భూమి ఉంది, ఏ సమస్య ఏమైనా ఉందా, గెట్టు తగాదాలు ఉన్నాయా, పాస్బుక్ లేదా, ఇంకేమైనా సమస్య ఉందా రాసుకొని వచ్చారు. ఆ తర్వాత కీలకమైన భూమి రికార్డులు ముందు వేసుకొని కూర్చొని వన్ బి అడంగల్ పహాని, సేత్వార్ ఆర్ఎస్ఆర్ ముందు పెట్టుకొని కూర్చొని ఆ రికార్డులో ఏముందో రాసుకున్నారు. ఈ మూడు వివరాల ఆధారంగా సర్వే నెంబర్ వారీగా, భూ యజమాని వారీగా సమస్యలు గుర్తించారు. భూములకి డెబ్బై ఆరు రకాల సమస్యలు ఉంటాయి కాబట్టి గుర్తించిన సమస్యల్ని కూడా ఈ డెబ్బై ఆరు కేటగరైజేషన్లో పెట్టడం జరిగింది. ఆ తరువాత ఇప్పుడు ఏదైతే ఆ గ్రామం యొక్క వన్ బి, ఆ గ్రామం యొక్క అడంగల్ పహాని ఉందో అందులో ఏ ఏ ఎంట్రీలు మార్చాల్సి ఉంటుందో దాన్ని ఒక హైలైటర్ తీసుకొని మార్క్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ ఈ పని చేయటం వల్ల రెండు మూడు నెలల్లో ప్రాజెక్ట్ మొదలుపెట్టినప్పటి నుంచి రెండు మూడు నెలల కాలంలో ఆ గ్రామంలో ఏ భూమికి ఏ సమస్య ఉంది, ఏ ఏ రైతుకు ఏ భూమి సమస్య ఉంది, ఈ వన్ బి పహానీ అడంగల్ ల్యాండ్ రికార్డులలో ఏ ఎంట్రీ సరి చేయాల్సి ఉంది అనే పూర్తి వివరాలు ఈ కమ్యూనిటీ భాగస్వామ్యంతో తెలిసిపోయింది. ఇక ఆ తర్వాత జరగాల్సింది చట్ట పరిధిలో ఆ చట్టం ఏం చెబుతుందో ఆ చట్ట ప్రకారం ఆ సమస్య పరిష్కారానికి దరఖాస్తు పెట్టడము, నోటీసులు ఇవ్వటం. ఆ కార్యక్రమంలో పారాలీగల్ ఈ కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్స్ భాగస్వాములుగా ఉండి ఆ ప్రయత్నం చేసి గ్రామంలోనే రెవెన్యూ శాఖ వారి సహాయ సహకారాలతోటి గ్రామంలోనే రెవెన్యూ కోర్టు నిర్వహించి సమస్యలు పరిష్కారం చేసి సరిచేసిన భూ రికార్డు నకలన్నీ కూడా ఆ గ్రామాలలో ఇవ్వటం జరిగింది. ఇది మనకేం చెప్తుంది అంటే ప్రజలను గనక భూ రికార్డుల నిర్వహణలో భాగస్వాములు చేసినట్లయితే, ప్రజలను గనక భూముల సర్వేలో భాగస్వామ్యం చేసినట్లయితే ఫలితాలు మరింత మెరుగ్గా ఉంటాయి. ఇక్కడ జరిగిన కార్యక్రమాన్ని దాదాపు పద్నాలుగు రాష్ట్రాల్లో ఉన్న రకరకాల సంస్థల వాళ్ళు వచ్చి చూసి అభినందించారు. కేంద్ర ప్రభుత్వం డిపార్ట్మెంట్ ఆఫ్ ల్యాండ్ రిసోర్స్ కూడా ఈ భూముల ఆధునీకరణ పథకంలో ఈ విధంగా కమ్యూనిటీ భాగస్వామ్యం ఉంటే బాగుంటుంది అని కూడా అక్కడి అధికారులు, నీతి ఆయోగ్ అధికారులు కూడా చెప్పడం జరిగింది.